Praise the lord. లూకా పద్నాలుగు పదకొండు. ఎవడైనా తనను తాను హెచ్చించుకునువాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకునువాడు హెచ్చింపబడును. తెలుగు వివరణ. ఈ వాక్యం అహంకారము మరియు వినయము మధ్య ఉన్న తేడాను మరియు వాటి ఫలితాలను స్పష్టంగా వివరించుతుంది. ఒకటి, తన్ను తాను హెచ్చించుకునువాడు తగ్గింపబడును అని అంటే, ఎవరైనా తమను తాము గొప్పవారిగా భావించి ఇతరుల కంటే పైగా భావిస్తే దేవుడు వారికి తగిన స్థాయిని చూపుతాడు. అంటే అహంకారం చివరికి పతనానికే దారి తీస్తుంది. దేవుని దృష్టిలో గర్వం అనేది త్రోటిగా తిరస్కరించదగినది. రెండు, తన్ను తాను తగ్గించుకునువాడు హెచ్చింపడును అంటే, ఎవరైనా వినయంగా తక్కువ స్థాయిలో తనను తాను తీసుకుంటే దేవుడు వారిని ఎత్తి స్థాపిస్తాడు. ఇది దేవుని రాజ్యంలోని విలువ. అక్కడ వినయమైన వారే గొప్పవారవుతారు. ఆధ్యాత్మిక బోధ. దేవుని దృష్టిలో అహంకారం అనేది ప్రమాదకరం. అది మనం ఎన్ని విద్యలు నేర్చుకున్నా లేదా ఎంత ఉన్నత స్థితికి చేరుకున్నా మన ఆత్మస్థితిని నిర్వచించదు. వినయం ఒక దేవునికి ప్రియమైన గుణం. అది మనకు దేవుని కృప అందించడానికి మార్గం ఏర్పరుస్తుంది. ఉదాహరణగా, యేసు తన జీవితంలో తానెప్పుడూ తన్ను తాను తగ్గించుకుని ఇతరులకు సేవ చేసేవాడు. చివరికి ఆయనే దేవుడు అయినప్పటికీ ఆయన దినపరధ్యానంగా వినయానికి మాదిరిగా నిలిచాడు. అందుకే దేవుడు ఆయనను పెంచి అతిపై స్థితికి చేర్చాడు. ఫిలిప్పీయులకు రెండు ఐదు పదకొండు చూడండి. సారాంశం: గర్వం పతనానికి దారి తీస్తుంది. వినయం దీవెనికి మార్గం. మనల్ని మనం తక్కువగా తీసుకోవడంలో బలముంది, ఎందుకంటే దేవుడు అటువంటి హృదయాన్ని ఎత్తి స్థాపిస్తాడు. కావున ప్రియమైన దేవుని బిడ్డలారా, మిమ్మును మీరు తగ్గించుకుని దేవుని మార్గంలో నడవండి. ఈ వాక్యము యొక్క సారాంశము మీకు అర్థమైందని భావిస్తున్నాను. దేవుని కృప మీకు సదాకాలము తోడైయుండునుగాక. Praise the Lord.